సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర చేపట్టి 5 ఏళ్లు పూర్తి చేసిన సందర్భంగా విశాఖ ఉత్తర నియోజకవర్గ కార్యాలయంలో మంగళవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తర వైసీపీ సమన్వయకర్త కేకే రాజు కేక్ కట్ చేశారు. అనంతరం ఆనాడు పాదయాత్రలో ఇచ్చిన అన్ని హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే 100% అమలు చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కిందన్నారు. ప్రజలకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందాలంటే తిరిగి సీఎంగా జగన్ అధికారంలోకి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరిలోనూ కూడా ధైర్యాన్ని నింపాలి. ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంది, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనందరం కలిసి ఒక సత్సంకల్పంతో భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుని ఈ రాష్ట్రంలో భావితరాల భవిష్యత్తుకి తప్పకుండా బంగారు బాటలు వేద్దామని ప్రజలందరితోని మమేకవటం కోసం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఇడుపులపాయలో పాదయాత్రని ప్రజా సంకల్ప యాత్ర పేరుతో పాదయాత్రను ప్రారంభించి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3600 కిలోమీటర్ల 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో ప్రతి అడుగులోని కూడా అన్ని వర్గాల వారితోని కూడా మమేకమై మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, న్యాయవాదులు కానీ, అధ్యాపకులు కానీ, మేధావులు కానీ ఎవరు ఎలాంటి కష్టం గురించి చెప్పినా విని వాటన్నిటిపైన కూడా అధ్యయనం చేసి ఏ విధంగా ఈ సమస్యల్ని పరిష్కరించాలి, ఏ విధంగా ఈ సమస్యలన్నింటినీ కూడా 5 సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో వచ్చే ఓట్ల కోసమో సీట్ల కోసమో కాకుండా ఈ సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపించి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దీర్ఘకాలిక ప్రయోజనాలతో ముందుకు తీసుకెళ్లాలని ఆయన ప్రజా సంకల్పయాత్రలో ఆలోచన చేయడం జరిగింది. ఆ ప్రజా సంకల్పయాత్ర ఆ రోజు 2019 జనవరి 9వ తారీఖున ఇచ్చాపురం వద్ద దివంగత ప్రీతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఏవేదైతే చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు చేశారో ఇచ్చాపురం దగ్గర ముగింపు పలకటం, ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా లక్షలాది మంది తండోపతండాలుగా ఇచ్చాపురానికి తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలిపి మద్దతు తెలపడం, తదనంతరం జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటిదిగా 86 సీట్లతో కైవసం చేసుకోవటం, ఆ ప్రజా సంకల్పయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో, ఏదైతే సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపిస్తా అన్నారో జగన్మోహన్ రెడ్డి వాటన్నింటినీ కూడా చెప్పిన దానికంటే కూడా మిన్నగా, చెప్పిన సమయానికంటే కూడా ముందుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారి వెనకబడిన పేద వర్గాల వారి సంక్షేమం కావచ్చు, ఈ రాష్ట్రంలో పారిశ్రామికీకరణ కావచ్చు, ఈ రాష్ట్రంలో పర్యాటక రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లోనూ కూడా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఆ రోజు సంకల్పం పలికిన రోజు జనవరి 9వ తారీఖు చాలా విశిష్టమైన రోజు. కాబట్టి ఆ సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ కార్యకర్తలు ప్రజల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ఆ రోజును గుర్తు చేసుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ ఈ రోజు మేమందరం కూడా ఒకటే సంకల్పం పెట్టుకుంటున్నాం. మేమందరం కూడా ఈ రోజు నుంచి ఈ 90 రోజుల రాబో ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంగా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంగా ఈ రోజు నుంచి రాబో 90 రోజులు కూడా ఎప్పటికప్పుడు ఎలాంటి ఎక్కడైనా ల్యాబ్స్ ఏదైనా ఉన్నా, ఏదైనా సమస్యలు పరిష్కరించడంలో ఎక్కడైనా చిన్న చితక ఎక్కడైనా మేము వెనకబడి ఉన్నా వాటిని కూడా పరిష్కరించి 100కి 100% సంక్షేమం విషయంలో అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా ఏ విధంగా సంక్షేమాన్ని అందించి పేదవారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపామో, అదేవిధంగా మౌలిక వసతుల కల్పనలో కానీ, అదేవిధంగా ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ వాటన్నింటినీ కూడా పరిష్కరించి.